సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం కనగానపల్లి మండలం మద్దెల చెరువు గ్రామం వద్ద శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాశ్ రెడ్డి మద్దెల చెరువు గ్రామంలో గంగులు సూర్యనారాయణ రెడ్డి ఘాట్ వద్ద పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాశ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మద్దెల చెరువు గ్రామానికి చెందిన గంగులు సూర్యనారాయణ రెడ్డి పద్నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయన ఘాట్ వద్ద పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందని, గంగులు సూర్యనారాయణ రెడ్డి మృతి ఎంతో బాధాకరమని, భవిష్యత్తులో గంగులు సూర్యనారాయణ రెడ్డి కుటుంబ సభ్యులకు, గంగులు భానుమతికి తాము ఎప్పుడూ అండగా ఉంటామని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాశ్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గంగులు సుధీర్ రెడ్డి, గంగులు భానుమతి, ఇతర వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా పాల్గొని మద్దెల చెరువు గ్రామంలో గంగుల సూర్యనారాయణ రెడ్డి పద్నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయన ఘాట్ వద్ద ఘనంగా నివాళులర్పించారు.